స్టవ్ వెలిగించుకుని ఇలా గిన్నె పెట్టుకుందాము. గిన్నె వేడెక్కిన తర్వాత దీంట్లో కొద్దిగా నెయ్యి, అలాగే సరిపడా ఆయిల్ వేసుకుని వేడెక్కనిద్దాం. సో ఆయిల్ వేడెక్కిపోయింది. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం బిర్యానీ మసాలా ఉంటుంది కదా, బిర్యానీ ఆకు, అలాగే హోల్ గరం మసాలా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత మీడియం సైజ్ ఉల్లిపాయ, అలాగే 3 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకొని వాటిని కూడా వీటిలో యాడ్ చేసుకుందాం. వేగుతూ ఉంటాయి. మసాలా అయితే వేగిపోయింది. కొద్దిగా ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యే వరకు వెయిట్ చేద్దాం. ఆనియన్స్ కూడా చూడండి ఆయిల్లో బాగా వేగిపోయాయి. సో ఇప్పుడు మనము ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. దీంట్లో కట్ చేసి కడిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా బాగా వేగిపోయాయి. సో మనం ఏదైతే గ్లాస్తో రైస్ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 2 గ్లాసెస్ వాటర్ కలుపుకోవాలి. దీంట్లో 2కి కొద్దిగా తక్కువగా తీసుకోండి, ఎందుకంటే మనము ఆల్రెడీ బియ్యం కడిగేసేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకుంటాం కాబట్టి 2కి తక్కువగానే తీసుకోవాలి వాటర్, లేదంటే అన్నం బాగా మెత్తగా అయిపోతుంది. వాటర్ పోసుకుని దీంట్లో సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను 1 స్పూన్ వేస్తున్నాను. సరిపడా సాల్ట్ వేసుకుని వాటర్ మరిగే వరకు దీనిపైన ఇలా మూత పెట్టుకుందాం. వాటర్ మరగటం స్టార్ట్ అయిపోయాయి. సో మనం ఆల్రెడీ ఒక హాఫ్ అన్ అవర్ ముందు బాస్మతి రైస్ కడిగి నానబెట్టుకున్నాం కదా, అవి వాటర్ లేకుండా వంపేసుకుని ఆ బాస్మతి రైస్ దీంట్లో వేసేసుకోవటమే. రైస్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుందాం. సో ఉడకటం స్టార్ట్ అయింది కాబట్టి గ్యాస్ ఆఫ్ చేసేసుకుని మనం దీన్ని తీసుకుని ఎలక్ట్రిక్ కుక్కర్లో పెట్టి ఉడికించుకుందాం. సో గిన్నెని తీసుకుని ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో పెట్టుకుని స్విచ్ ఆన్ చేసుకుని కుకింగ్ మోడ్లో పెట్టుకుందాం. సో ఇది 10 మినిట్స్లో ఉడికిపోతుంది. రైస్ ఇప్పుడు కీప్ ఫామ్లో పడిపోయింది. చూద్దాం ఎలా రెడీ అయిందో. సో మంచిగా కుక్ అయిపోయింది. రైస్ కూడా పొడి పొడిలాడుతూ రెడీ అయిపోయింది. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకుని bagara rice రెడీ. దీంట్లోకి మనకి కాంబినేషన్ కోసం చికెన్ కర్రీ చేసుకోవచ్చు, లేదా బేబీ పొటాటో కర్రీ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. అది నేను ఆల్రెడీ తయారు చేసి మన ఛానల్లో అప్లోడ్ చేశాను. మీకు కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో పోస్ట్ చేస్తాను, చూడండి.